మామూలుగా స్కూళ్ళు కాలేజీలు అంటే మానసికంగా శారీరకంగా అందరినీ అంటే విద్యార్థులను చాలా దృఢంగా చేసేటివి కాలేజీలు అంటే. సంస్కారం నేర్పాలి, విద్యాబుద్ధులు నేర్పాలి, సమాజంలో ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, చాలా అంశాలను నేర్చుకోవడం కోసమే కాలేజీలు స్కూళ్ళు ఉంటాయి. ఏమన్నా మీరు మేము ఏమైనా చదువుకున్నప్పుడు అసలు ఎన్ని ఎన్ని నేర్పించేవాళ్ళు నిజంగానే టీచర్లు కదా, చాలా నేర్పించేవాళ్ళు. మరి మా టీచర్లు కూడా సమాజానికి సంబంధించిన చాలా అంశాలను కూడా బోధిస్తూ ఉండేవాళ్ళు. మంచిగా ఆడుకోవడానికి గ్రౌండ్ ఉంటుండే. అదో స్కూల్ అంటే అదేది ఒక ఏమంటారు మానసికంగా వికలాంగులు చేసే అటువంటి అడ్డాలుగా అయితే ఇంతకుముందు లేకుండా ఉండేటివి లేండి. బహుశా ప్రభుత్వ పాఠశాలలు ఇప్పటికి కూడా అలాగ ఉంటాయని చెప్పి నేనైతే అనుకుంటలేను. కానీ కార్పొరేట్ స్కూళ్ళు, కార్పొరేట్ కాలేజీలు అయితే అసలు ప్రాణాలు తీసే కేంద్రాలుగా తయారైపోతూ ఉన్నాయి. అయినా కూడా విద్యార్థుల తల్లిదండ్రులు అక్కడికే క్యూ కట్టించడం ఇది ఇంకో మరీ విచిత్రం. ఇంకోసారి ఎవరో ఎవరో అయిందిలే మాకెందుకు, మా పిల్లలకు ర్యాంకులు వస్తాయి అంటే అంత ఆ ట్రాన్స్లోనే ఉండిపోతూ ఉన్నారు. ఎవరైనా చెప్పినా కూడా వినే పరిస్థితుల్లో పేరెంట్స్ కూడా లేరు. అది వేరే విషయం అనుకోండి. సో వాళ్ళ బలహీనతే విద్యను మాఫియా చేసినటువంటి వాళ్ళ బలం కాబట్టి అడ్డు అదుపు లేకుండా విచ్చలవిడితనం కొనసాగుతూనే ఉంది. ఎక్కడ చూసినా అదిగో ఈ కాలేజ్ బిల్డింగ్ ఎక్కి దూకిర్రు, ఆ కాలేజ్ బిల్డింగ్ ఎక్కి దూకిర్రు. మొన్నటికి మనం చూసాం అనంతపురంలో నారాయణ కాలేజ్ పైన బిల్డింగ్ క్లాస్ రూమ్లో కూర్చున్న వ్యక్తి పిల్లోడు వచ్చి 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 దుంకేశాడు. తాజాగా మళ్ళీ విశాఖపట్నం ఏమంటారు మధురవాడన అక్కడ పరదేశీపాలెం అట. ఆ నారాయణ కాలేజీలో పరదేశీపాలెం యా ఆ నారాయణ కాలేజీలో ఒక విద్యార్థి మళ్ళీ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదివే విద్యార్థి బిల్డింగ్ మీద నుంచి దూకేశారు. నిన్న రాత్రి జరిగిందట. ఇక విద్యార్థులందరూ కనుక లోపల హాస్టల్లో ఏమంటారు ఆందోళన చేసినా కూడా వాళ్ళని బయటకు రాని కూడా తాళాలు వేశారట. రకరకాలుగా పోలీసులను పిలిపించారట. ఆడ విద్యార్థి సంఘాల వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. పోలీసులను కూడా విద్యార్థులు బెదిరించారు. ఈ విషయాలన్నీ కనుక ఎక్కువ రచ్చ చేయకండి అని చెప్పి అని మనకు తెలియదు. విద్యార్థి సంఘాల వాళ్ళు మీడియాతో మాట్లాడుతూ చెబుతూ ఉన్నారు. అల్టిమేట్గా ఎవడైనా డబ్బున్నోడి వైపు ఉంటాడు, డబ్బున్నోడి వైపు నిలబడతాడు కదా, డబ్బున్నోడి వైపే. ఆ పిల్లలు ప్రాణాలు పోతున్నాయని అన్నా కూడా ఆ ప్రాణాలు కానీ ఇప్పుడు ఎవరికీ లెక్కలేదు. ఒకటి ఒకటి పోతూ ఉంటాయి. కొన్ని పోయే ప్రాణాలు కొన్ని, తర్వాత మానసికంగా కూడా పూర్తిగా ఒక సైకోలు శాడిజం ప్రదర్శించే వాళ్ళకి భవిష్యత్తులో తయారైపోతారు. అట్లా తయారు చేస్తున్నారు వీళ్ళు.
అక్కడ విద్యార్థి సంఘాలు చేరుకున్నాయి కాలేజ్ దగ్గరికి, పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు, seize the Narayana college, seize the Narayana college అని. నినాదాలు అవి ఇవి కొన్ని అరిచిపోవడమే. ఈ విద్యా వ్యవస్థలో మార్పులు రావు, ఈ కార్పొరేట్ మనస్తత్వాలు మారవు, తల్లిదండ్రుల మనస్తత్వాలు మారవు, ఈ చావులు ఆగవు. సరిపోయింది అందరూ అందరే.